మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కేదార్దాత్రి ఇద్దరు ఒకతని దగ్గరికి వెళ్తారు. వైజయంతికి పక్షవాతం రాకపోయినా పక్షవాతం వచ్చినట్టు నటిస్తుందని మొత్తం కూడా అతనికి చెప్తూ ఉంటారు. వెంటనే వైజయంతి పని పెట్టడానికి ఇక కేదార్దాత్రి ఇద్దరు కూడా అతనితో మాట్లాడతారు. అతన్ని ఒక వైద్యం చేసే అతనిలాగా ఇంటికి తీసుకొస్తారు. అత్తయ్య గారికి మంచి వైద్యం చేయించడానికి ఇలా వైద్యుణ్ణి తీసుకొచ్చాము అని కేదార్దాత్రి అంటూ ఉంటే నిషి యువరాజ్ అయితే వైజయంతిని వీల్ చైర్లో అతని ముందుకు తీసుకొస్తారు. కౌశికి కూడా అవును పిన్నికి నయమవడమే కావాలి, అందుకు నేనేమైనా చేస్తాను అని కౌశికి అంటుంది. ఇక దాత్రి అయితే వైజయంతి వైపు చూస్తూ నవ్వుతూ ఉంటుంది. ఈ అమ్మి నవ్వి చూస్తుంటే ఈరోజు నా పని అయిపోయినట్టుంది, ఇప్పుడు ఈ అమ్మి ఏం చేస్తుందో ఏంటో అని వైజయంతి అయితే బాగా కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడ ఒక పెద్ద ఐస్ క్యూబు, కొన్ని సూదులు, ఇక సలసల కాగిపోయే నూనె కూడా ఉంటుంది. ఇప్పుడు వీటితోనే నేను మీకు వైద్యం చేస్తాను, మీకు బాగైపోతుంది, కాళ్ళు చేతులు నోరు అన్నీ కూడా కరెక్ట్గా వచ్చేస్తాయి అని అతను అంటాడు. ఏంటి వీటితో వైద్యం చేస్తావరా అని నిషి యువరాజ్ అయితే బాగా కంగారు పడుతూ అడుగుతూ ఉంటారు. ఆయిల్లో పకోడీలు వేస్తారేమో అని బోర్ల పడుకొని మరీ బూచి ఇక దోక్కుంటూ అక్కడికి వచ్చి వాటిని విచిత్రంగా చూస్తూ ఉంటాడు. ఏంటి వీటితో వైద్యం ఏమీ అవసరం లేదు అని నిషి యువరాజ్ చెప్తూ ఉంటారు. అదేంటి నిషి యువరాజ్ మీరు అలా మాట్లాడకూడదు, వైద్యం చేస్తేనే కదా పిన్నికి బాగయ్యేది అని కౌశికి అంటుంది. అయినా వీటితో వైద్యం ఏంటక్కా అని యువరాజ్ అడుగుతాడు. ఇప్పుడు ఇతను ఎంత ఎక్స్పీరియన్స్ కాకపోతే దాత్రి కేదార్లు ఇద్దరు కూడా ఇతన్ని తీసుకొచ్చుంటారు. పిన్నికి నయం అవ్వాలే కానీ మనకి ఇంకేం కావాలి అని కౌశికి కూడా దాత్రి వైపే మాట్లాడుతూ ఉంటుంది. ఇక నిషి యువరాజ్ అయితే కోపంగా దాత్రి వైపే చూస్తూ ఉంటారు. ఇక వైద్యం మొదలు పెడదామా అని అతను చెప్తూ ఉంటాడు. వసే వైజయంతి, చిత్తూరులో మొదలైన నీ కథ ఈ రోజుతో ముగిసిపోతుంది ముగిసిపోతుంది అని ఇప్పుడు వీటితో వైద్యమా అని వైజయంతి అయితే బాగా కంగారు పడిపోతూ మనసులో అనుకుంటుంటుంది. ఈరోజు మీరు ఎలా లేచి నిలబడరో నేను చూస్తాను, మీ నాటకాన్ని నేను బయట పెడతాను కదా అని దాత్రి మనసులో అనుకుంటుంది. వైజయంతి వైపే చూస్తూ ఉంటుంది.